రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కర్ రావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి వేసవి కూరగాయ పంటల్లో తీసుకోవాల్సిన యాజమాన్య పద్ధతులు, వాడవలసిన పొలం మందులు, వీటి గురించి తెలుసుకుందామండి. ముఖ్యంగా మహతీ కంపెనీ వారి KAPPA అనే లిక్విడ్ ఫర్టిలైజర్స్ గురించి అయితే మనం ఈరోజు పూర్తిగా తెలుసుకుందాం. ఈ వేసవిలో నేను ఒక 60 సెంట్లు పొలంలో కూరగాయ వ్యవసాయం అయితే చేస్తున్నానండి. అందులో ఎర్ర గోంగూర, సిర్రాకు, బెండ, గోరుచిక్కుడు, పందిరి చిక్కుడు, కాకర, బీర, దోస, క్యారెట్, బీట్రూటు, ముల్లంగి తదితర కూరగాయ పంటలను అయితే నా ఈ 60 సెంట్ల పొలంలో అక్కడక్కడ వేసి పెంచుతున్నాను. అది త్వరగా గ్రో అవ్వడానికి, అంటే బాగా త్వరగా పెరగడానికి నేను ఈ మహతీ కంపెనీ వారి KAPPA అనే మందుని ఇప్పటికీ ఒకసారి వాడానండి. రెండో దఫా ఈరోజు స్ప్రే చేస్తున్నాను. మొదటి దఫా స్ప్రే చేసిన దాని రిజల్ట్ అయితే నాకు బెండలో బాగా కనపడింది. మరియు ఈ బీరలో కూడా దాని యొక్క రిజల్ట్ అనేది బాగా కనపడ్డదండి. ముఖ్యంగా ఈ KAPPA అనే ఈ కెమికల్ వచ్చేసరికి ఇది కెమికల్ కాదండి, ఇది సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ అండి. సముద్రపు నాచుతో తయారు చేసింది. ఇది పూత దశలో వాడుకున్నట్లయితే అధిక పూత, అధిక దిగుబడి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ తీగజాతి కూరగాయ పంటల్లో ఏదైతే ఆడపూతలు ఎక్కువగా వస్తాయి. మగపూతల యొక్క ఈ మగపూతలు రావడాన్ని పూర్తిగా అంటే చాలా వరకు తగ్గిస్తుందండి. ఎక్కువ ఆడపూతలు వచ్చే విధంగా ఈ మందు దోహదం చేస్తుంది. దీంతో పాటు దిగుబడి కూడా బాగా పెరుగుతుందండి. కాయ నాణ్యత కూడా బాగా వస్తుంది. ముఖ్యంగా ఈ సముద్రపు నాచు చేసే పని ఏంటంటే ఎక్కువ పూత కాత రావడానికి ఇది బాగా పనిచేస్తుంది. వేసవిలో వేసే ఎలాంటి కూరగాయ పంటలకైనా, పచ్చిమిరపకైనా ఇది వాడుకున్నట్లయితే అధిక దిగుబడి వచ్చే అవకాశాలు చాలా వరకు ఉన్నాయండి.
ఈ KAPPA వాడటం వల్ల రైతు చాలా వరకు లాభపడే అవకాశం ఉంది. చాలామంది రైతులు తెలంగాణలో అయితే వాడారు. మన ఆంధ్రాలో, ఉత్తరాంధ్రలో చాలా వరకు దీన్ని వాడుతున్నారండి. దీనివల్ల ఎలాంటి నష్టం అయితే జరగదండి, లాభం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఇదండి KAPPA అండి, మహతి కంపెనీ వారి సీవీడ్ ఎక్స్ట్రాక్టు ఫ్లవరింగ్ కోసము వాడుకుంటే మంచి దిగుబడి వచ్చే అవకాశము, రైతుకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడైతే మనం ఈ KAPPA వాడిన మొక్కలను అయితే చూపిస్తాను. ఇక్కడైతే మీరు చూడొచ్చండి, KAPPA వాడటం వల్ల ఇక్కడ ఈ కాకరు ఇది బీర చూడండి ఎంత బాగా మనకి గ్రో అవుతుందో. ఇది బీరండి. ఎటువంటి జబ్బు లేదు, గ్రోత్ అయితే బాగుందండి. రైతు సోదరులు ఎటువంటి ఆలోచన పెట్టుకోకుండా దీన్ని వాడుకొని అధిక దిగుబడులు పొందొచ్చు. మహతి కంపెనీ వారి ప్రోడక్ట్స్లో one of the best product అని దీన్ని చెప్పుకోవచ్చండి. ఇది మంచి పోషకాలను అందించే సముద్రపు నాచుతో తయారు చేసిన ఈ మందు రైతులకు ఎంతో ఉపయోగపడుతుందని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఇక బెండ విషయానికి వస్తే బెండ కూడా ఎలాంటి కలర్లో ఉందో చూడండి. మంచి రంగు, మంచి గ్రోత్ కూడా ఉందండి. వేసవిలో ఈ యొక్క వేడి యొక్క ఒత్తిడిని తట్టుకోవడానికి ఈ మందు ఎంతో దోహదం చేస్తుంది. ఎండ యొక్క ఒత్తిడిని మొక్క చాలా సులభంగా అధిగమిస్తుందండి ఇది స్ప్రే చేసినప్పుడు. ఇక్కడ చూసుకుంటే ఇది తోటకూర అండి, చిర్రాకు అంటారు మా దగ్గర. స్ప్రే చేయటం వల్ల, KAPPA స్ప్రే చేయటం వల్ల ఎంత మంచి రంగులో ఉందో చూడండి. రైతు సోదరులకి వేసవిలో కూరగాయ చేసుకునే వాళ్ళు KAPPA వాడుకోగలిగితే మంచి దిగుబడులు సాధించవచ్చని ఆశిస్తూ ఇక మరో వీడియో కోసం ముందుకు వెళదాం. అంతవరకు జై జవాన్, జై కిసాన్, జై హింద్.